Day 53 day start అయింది ఫుడ్ డిస్కషన్స్తో. ఇమాన్యుయల్, తనుజ, మాధురి, కళ్యాణ్ పడాల, దివ్య నిఖిత మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఫన్ మూమెంట్స్ కూడా చూసాం. డిమాన్ పవన్, రీతు చౌదరి మధ్య క్యూట్ టీజింగ్, ఇమాన్యుయల్ వల్ల హౌస్లో ఫన్నీ మూమెంట్స్. భరణి శంకర్ అండ్ శ్రీజ దమ్ముకి పర్మనెంట్ హౌస్మేట్ అవ్వడానికి సెకండ్ ఛాన్స్ ఇచ్చారు సంచాలక్ మాధురి. భరణి హెల్త్ ఇష్యూ వల్ల తన ప్లేస్లో దివ్య ఆడింది. భరణి టీం టాస్క్లో విన్నర్స్ అయ్యారు. భరణి శంకర్ అండ్ శ్రీజ దమ్ముకి పర్మనెంట్ హౌస్మేట్ అవ్వడానికి థర్డ్ ఛాన్స్. భరణి టీంలో రాము రాథోడ్, శ్రీజ టీంలో కళ్యాణ్ పడాల ఆడారు. ఈ టాస్క్లో శ్రీజ దమ్ము టీం విన్నర్స్ అయ్యారు. ఫుడ్ ఇష్యూ మీద మిస్అండర్స్టాండింగ్ మళ్ళీ పెరిగింది. మాధురి, తనుజ, శ్రీజ దమ్ము మధ్య హీటెడ్ క్లాష్ అండ్ డిస్కషన్స్ జరిగాయి. భరణి శంకర్ అండ్ శ్రీజ దమ్ముకి పర్మనెంట్ హౌస్మేట్ అవ్వడానికి ఇచ్చిన ఫోర్త్ ఛాన్స్లో భరణి టీం ఇమాన్యుయల్, శ్రీజ టీం కళ్యాణ్ పడాల పార్టిసిపేట్ చేశారు. టఫ్ ఫైట్ తర్వాత భరణి టీం విన్నర్స్ అయ్యారు. ఇప్పటి వరకు బిగ్ బాస్ ఇచ్చిన ఫోర్ ఛాన్సెస్లో టూ ఛాన్సెస్ భరణి విన్ అయ్యాడు. వన్ ఛాన్స్ శ్రీజ విన్ అయింది. చూద్దాం ఏం జరిగిద్దో. That's it for day 53. Comment about your favourite BB9 contestant. Don't forget to subscribe. If you like the video, like, comment, share మర్చిపోవద్దు. Thanks for watching. Stay tuned.